హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh government రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలందరికీ ఒక శుభవార్త చెప్పడం జరిగింది. అదేంటంటే, గ్రామీణ ప్రాంతాల్లోని వారికి జీవనోపాధికి సంబంధించి ఉపాధి మార్గాల కోసం వారికి జీవనోపాధి యూనిట్లు నెలకొల్పటానికి, అందుకోసం బ్యాంకు రుణాల ద్వారా వాళ్లకు ఆర్థికంగా చేయూతనివ్వటానికి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అందులో భాగంగా ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు, కోళ్ళు వంటి యూనిట్లతో పాటుగా వాళ్ళ ఆసక్తి, అర్హతను బట్టి వివిధ రకాల చిన్న తరహా పరిశ్రమలకు ప్రోత్సాహం అందిస్తూ ఈ యూనిట్లను ఏర్పాటు చేయడానికి తీసుకునే బ్యాంక్ లోన్స్లో భారీ రాయితీని ఈ డ్వాక్రా మహిళలకు అందించి వారికి స్వయం సమృద్ధిని సాధించేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ డ్వాక్రా మహిళలకు చేయూతనందించి వారికి ఆర్థికంగా ప్రభుత్వ సాయంతో పాటు వారికి శాశ్వత జీవనోపాధి మార్గాలను ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వంతో కలిసి ముమ్మరంగా చర్యలు ప్రారంభించింది. గ్రామీణ ప్రాంతాల్లోని వారికి జీవనోపాధి యూనిట్లను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ పరిధిలోని వెలుగు మరియు రాష్ట్ర పశుసంవర్ధక శాఖ కలిసి ఈ పథకానికి చెందిన లబ్ధిదారులను ఎంపిక చేయడం జరుగుతుంది. PMEGP, PMFME, Stree Nidhi లాంటి లోన్స్ను బ్యాంకు ద్వారా అందించడం జరుగుతుంది. ఈ పథకం క్రింద ప్రస్తుతానికి రాష్ట్రంలో పాడి ఆవుల యూనిట్లను ముందుగా మంజూరు చేస్తున్నారు. దాని తర్వాత వివిధ రకాల యూనిట్ల మంజూరు ప్రారంభమవుతుంది. అందుకు సంబంధించి ఈ పథకం అమలులో భాగంగా రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాల సభ్యులతో అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఆ గ్రామ సభల ద్వారా ఈ పథకానికి అర్హులైన లబ్ధిదారులకు ఆవులు, గేదెలు, గొర్రెలు, కోళ్ళు మరియు మేకలు, వాటితో పాటు చిన్న తరహా పరిశ్రమలు వంటి యూనిట్లు ఏర్పాటు చేయడానికి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో ఎంపికైన లబ్ధిదారులకు వారి అర్హత మరియు ఆసక్తి ప్రకారం వారికి తగిన జీవనోపాధి యూనిట్లు మంజూరు చేసే దిశగా చర్యలు తీసుకోవటం జరుగుతుందని ప్రభుత్వం నుండి సమాచారం రావడం జరిగింది. ప్రభుత్వం అందించే ఈ జీవనోపాధి యూనిట్ల కోసం తీసుకునే రుణాలపై భారీ రాయితీ ఇవ్వటం జరుగుతుంది. అందులో 1,00,000 రూపాయల విలువైన యూనిట్లకు 35,000 రూపాయల రాయితీ లభించటం జరుగుతుంది. అందులో మిగిలిన 65,000 రూపాయలు బ్యాంక్ లోన్ ద్వారా అందుతుంది. 2 ఆవులు, 2 గేదెలు, మేకలు, గొర్రెలు వంటి వాటితో పాటు షెడ్లు ఏర్పాటు చేసుకోవడానికి 2 లక్షల రూపాయల విలువైన యూనిట్కు 75,000 రూపాయల రాయితీ అందించడం జరుగుతుంది.
అలాగే పేపర్ ప్లేట్లు తయారీ చేయడానికి 2 లక్షల రూపాయల నుండి 5 లక్షల రూపాయల వరకు రుణం లభించడం జరుగుతుంది. వ్యవసాయ పరికరాలు, వరి కోత యంత్రాలు వంటి వాటికి 5 లక్షల రూపాయల నుండి 10 లక్షల రూపాయల వరకు రుణం అందించడం జరుగుతుంది. వీటికి 1 లక్షకి 35,000 రూపాయల చొప్పున రాయితీ అందించడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు సొంతంగా జీవనోపాధి యూనిట్లు ఏర్పాటు చేసుకోవటానికి ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుంది. తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయం సంపాదించుకునే అవకాశాలు కల్పించడం జరుగుతుంది. చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయాలి అనుకునే వారికి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి కలగటం జరుగుతుంది. దీని ద్వారా వివిధ రకాల జీవనోపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకోవటానికి ఆసక్తి ఉన్నవారు మీ మీ డ్వాక్రా సంఘాల్లో వెంటనే సంప్రదించి మీ పేరు నమోదు చేసుకుంటే మీ సంబంధిత గ్రామ సభలలో మీరు ఈ పథకానికి అర్హులుగా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ జీవనోపాధి యూనిట్లకు గవర్నమెంట్ అందించే ఈ భారీ రాయితీని ఎవరు మిస్ కావద్దు. వెంటనే మీ సంబంధిత డ్వాక్రా సంఘాల్లో సంప్రదించండి. దీనికి సంబంధించి గవర్నమెంట్ నుండి వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ నలుగురికైనా ఉపయోగపడవచ్చు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తాను. Thank you అండి.